సిలువుకెళ్ళి చూసిన ప్రతిసారి ఒక్కోసారి ఒక్కొక్క అంశం కనపడతా ఉంటుంది. ఒక్కోసారి సిలువ వైపు చూసినప్పుడు దేవుని ప్రేమ కనపడిద్ది. ప్రేమ ఎంత ప్రేమ, ఎంత బలీయమైన ప్రేమ అంటే అది సిలువనెక్కడానికి ఇష్టపడింది, చిత్రవదన అనుభవించడానికి ఇష్టపడింది. సిలువలో ఒక కోణం ప్రేమ కనపడిద్ది. మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూస్తే దేవుని న్యాయం కనపడిద్ది. సిలువకెళ్ళి చూస్తే ఎన్ని కనపడతాయి అంటే రకరకాల షేడ్స్ కనపడతాయి. మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూసినప్పుడు దేవుని కోపం కనపడిద్ది పాపం విషయంలో. ఫస్ట్ దేవుని ప్రేమ, రెండవది దేవుని న్యాయం, మూడవది పవిత్రమైన దేవుని కోపం పాపం మీద. అలాగే మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూసినప్పుడు త్యాగం కనపడిద్ది. మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూసినప్పుడు ఐక్యత కనపడిద్ది. మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూసినప్పుడు సమాధానం కనపడిద్ది. మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూసినప్పుడు నిత్య రక్షణ కనపడిద్ది. మళ్ళీ మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూసినప్పుడు దేవుని నీతి కనపడిద్ది. ఇలా సిలువకెళ్ళి చూసినప్పుడల్లా మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూస్తే దేవుని శక్తి కనపడిద్ది. మళ్ళీ ఒకసారి సిలువకెళ్ళి చూస్తే దేవుని జ్ఞానం కనపడిద్ది. దేవుని జ్ఞానం. ఇప్పుడు నేను చెప్పే ప్రతి మాట ఒక అంశం, మనం ధ్యానించదగ్గ అంశాలు. అవన్నీ సిలువలో నెరవేర్చాడు దేవుడు. వీటన్నిటితో పాటు సిలువకెళ్ళి ఈరోజు చూస్తే మనకు కనపడుతుంది ఏంటంటే ఏడు మాటల్లో కూడా బాధ్యత కనపడుతుంది. మొదటి మాట ఏంటి? వీళ్ళు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, వీళ్ళని బాధ్యత. సిలువనెక్కినప్పుడు కూడా బాధ్యతను మరవలేదు. తర్వాత నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువు, బాధ్యత. ఎట్లా బాధ్యత అంటే తుది శ్వాస విడిచేటప్పుడు సైతం ఒక ఆత్మను రక్షించుకుంటున్నాడు తన ఓరిమి చేత, ప్రేమ చేత. వాడు ఎందుకు కనెక్ట్ అయ్యాడో తెలుసా? కుడివైపు ఉన్న దొంగ సిలువ మీదకి ముగ్గురిని ఎక్కించిన వెంటనే వాడు స్పందించాడా? లేకపోతే యేసు ప్రభు మొదటి మాట పలికిన తర్వాత స్పందించాడా? మీరు కొంచెం ఆలోచిస్తే యేసు ప్రభు సిలువలో మొదటి మాట పలికిన తర్వాత వాడు స్పందించాడు. మొదటి మాట ఏంటంటే తన సిలువను వేసి తనను సిలువను వేసి చిత్రవద చేసి అవమానపరుస్తుంటే ఏ పాపము ఏ దోషము లేని నిర్దోషి నీతిమంతుడైన ప్రభు వాళ్ళని శపించాలి. కానీ శపించకుండా వాళ్ళని ప్రేమించి, తండ్రి వీరు ఏం చేస్తున్నారు వీళ్ళకి తెలియదు, వీళ్ళని పోనీయా క్షమించు అన్నాడు. ఇంత దుర్మార్గం చేస్తే మాకంటే మేము దొంగలం, నరహంతకులం, మాకు సరిపోయింది ఈ శిక్ష. అరే నేను ఆయన అబ్జర్వ్ చేస్తానే ఉన్నాను, ఒక్క తప్పు లేదు, ఒక్క పాపం లేదు. దీనుల్ని, ఆర్తుల్ని, అన్నార్తుల్ని ఆదరించి సమస్తము తానై అందరినీ రక్షించినటువంటి రక్షకుడుగా, ప్రేమామయుడుగా, కరుణామయుడుగా, కృపాసత్య సంపూర్ణుడుగా నడచిన ఈయన ఏ పాపం చేయకపోయినా శిక్ష పొందాడు. సరే, దాన్ని అట్లుంచితే నిర్దోషైన వాడు శిక్ష పొందుతూ కూడా తనను అన్యాయంగా నింద మోపి శిక్ష విధించినటువంటి వారి క్షేమాన్ని కోరుతున్నాడంటే ఇది దేవుని గుండె తప్ప మానవ హృదయం కాదు. ఇది ఈ హార్ట్ ఏదైతే ఉంది గుండె, తనకు కీడు చేసిన వారిని సైతం క్షమించి ప్రేమించేటువంటి హృదయం ఇది మానవ హృదయం కాదు, దైవ హృదయం. ఈ ప్రేమ సామాన్య ప్రేమ కాదు, ఇది అగాపే దైవ ప్రేమ అన్నది వాడికి అర్థమైంది. యేసు ప్రభు ఆ మాట పలికి మౌనంగా ఉన్నాడు. ఎడమ వైపు ఉన్నవాడు స్పందించాడు, బోధకుడా యేసు, నువ్వు చాలా మందిని రక్షించావంటగా, ఈ సిలువ మీద నుంచి నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించవచ్చుగా అని వెటకారం చేశాడు. వాడు వెటకారం చేస్తే ఒక్క మాట కూడా ప్రభు మాట్లాడలా. ఆ సిలువ యాతనలో అలా తలదించుకొని ఉన్నాడు. ఆయన పలికిన ఈ మాట, ఆయన వహించిన మౌనం అవతలాడి హృదయాన్ని కదిలించినట్లు దేవుడు క్రియ చేశాడు. అక్కడ సిలువ మీద ఉండి కూడా ఒక ఆత్మను సంపాదించుకున్నాడు ఆయన. బాధ్యత. సిలువనెక్కిందే తండ్రి చిత్తం నెరవేర్చడానికి పిల్లల రక్షణ బాధ్యత భుజాన వేసుకొని ఆ బాధ్యతను నెరవేర్చడానికి సిలువెక్కాడు. బాధ్యత నంబర్ వన్. సిలువెక్కి కూడా దరిద్రులకు తెలిసి తెలియక ఈ మాటలు మాట్లాడుతున్నారు, వాళ్ళని క్షమించవయా, లేకపోతే చంపేస్తావు నువ్వు, వాళ్ళని మన్నించు అని వాళ్ళ పక్షంగా వేడుకున్నాడు. బాధ్యత నంబర్ టూ. మూడు, సిలువ మీద ఉండి కూడా తుది శ్వాస విడిచేటప్పుడు కూడా ఒక ఆత్మ రక్షించుకున్నాడు. అంటే ఆత్మరక్షణల ఆత్మల యొక్క రక్షణ ఆలోచన మనకి ఏ దశ వరకు ఉండాలంటే మనం చావుబోయే టైంలో ఉండి కూడా ఒక ఆత్మను రక్షించే ఆలోచనే మనం కలిగి ఉండాలనే పాఠాన్ని, బాధ్యతను మనకు నేర్పుతున్నాడు ఆయన. అది మీకు అర్థమైంది అనుకుంటాను. బాధ్యత నంబర్ త్రీ. బాధ్యత నంబర్ ఫోర్ చెప్తా. మూడో మాట ఏంటి? అమ్మా ఇదిగో నీ కుమారుడు, అయ్యా ఇదిగో నీ తల్లి అని. భూమి మీద ఆయన మోసినటువంటి ఆ గర్భానికి కూడా న్యాయం చేస్తున్నాడు, బాధ్యత నెరవేరుస్తున్నాడు.
ఏదో పుట్టాము బతుకుతున్నామంటే బతుకుతున్నాం అన్నది కాదు బ్రదర్ సిస్టర్. మనకు దేవుడు అప్పగించిన బాధ్యతలను నెరవేర్చుటయే మన జీవిత ప్రధాన లక్ష్యం. అది మన బ్రతుకు పరమావధి. చాలామందికి తెలియచావది ఈ సంగతి, అదే బాధ. దేవునికి స్తోత్రం. అర్థమైందా? ఆ బాధ్యతలు నెరవేర్చడమే పెద్ద పోరాటం మనకి. ఆ పోరాటంలో గెలుపొంది బాధ్యతలను నెరవేర్చి సమాప్తమైంది అనిపించుకొని అక్కడ నిలబడితే జయించిన వాళ్ళ లిస్టులోకి చేరతాం. అర్థమైందా? నీకు అప్పగించినటువంటి బాధ్యతలన్నీ సమగ్రంగా నెరవేర్చి వాటికి ఎదురొచ్చిన పోరాటాల్లో జయించి అన్నిటినీ అధిగమించి అప్పగించినవన్నీ సమగ్రంగా నెరవేర్చి శభాష్ అనిపించుకున్నావు నా కుమార్తె ఇకరా, శభాష్ అనిపించుకున్నావు నా కుమారుడా ఇకరా, భలే పోరాడావురా నీ బాధ్యతలు నెరవేర్చడానికి, ఎక్కడా రాజీ పడలా, రోషం కలిగి కష్టపడ్డావురా నీ బాధ్యతలు నెరవేర్చడానికి నా కుమారుడా రా అని రేపు పిలుస్తాడు అక్కడ. మరి బాధ్యతలనే లేకపోతే నీ పోరాటం ఎక్కడా? బాధ్యతలనే లేకపోతే నీ పోరాటం ఎక్కడా? నీ ప్రయాస ఎక్కడా? నీకు ఇంకా పనేముంది భూమి మీద? తింటాం, తాగటం, నిద్రపోవటమా? అసలు ఏంటి నీ బతుకు అర్థమైంది, నా బతుకు అర్థమైంది? ఒక్కసారి ఊహించండి. ఎస్, మనకు దేవుడు భూమి మీద జన్మనివ్వటంతో పాటు కొన్ని బాధ్యతలు అనే లింకులు కూడా తగిలిచ్చాడు. ఈ బాధ్యతలను ఈడ్చుకుంటూ నెరవేర్చుకుంటూ నేను చూపించిన గమ్యానికి నువ్వు చేరాలరా బిడ్డ, చల్ నడు అని నీకు ఇచ్చిందే ఈ లైఫ్, ఈ జీవితం. కొంతమంది బాధ్యతలను నెరవేర్చారు, కొంతమంది బాధ్యతలను వదిలేసి తిరుగుతున్నారు. వదిలేసి తిరిగినోడికి ఏం ఉండదాడ, నెరవేర్చినోడు వీరుడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏసయ్య జయించాడు, ఏసయ్య జయించాడు, జయించాడు, జయించాడని మనం పాడుతున్నాం. జయించిన నీవు నా పక్షమయ్యుండగా జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగా, జయించిన నీవు నా పక్షమయ్యుండగా జయమిచ్చు నీవు నన్ను నడుపుచుండగా, జయమే నాశ అది ఏ నీకాంక్ష, నీకే నా స్తోత్రార్పణలు. జయమే నాశ అది ఏ నీ కాంక్ష, నీకే నా స్తోత్రార్పణలు. నా యేసయ్యా నీ దివ్య ప్రేమలో నా జీవితం పరిమళించెనే, నా జీవితం పరిమళించెనే.